నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. కొలిమేర నుంచి పాస్టర్ గారు వచ్చారు. కొలిమేర అంటే మనకు కొంచెం దూరమే. అక్కడి నుంచి ఇంకా స్వాతి కోసం అయితే పాస్టర్ గారు చాలాసార్లు వచ్చారండి ప్రార్థన చేయడానికి. ఈ లోపు చిట్టి గారు కూడా వచ్చారు.
బాబు గుడ్ బాయ్ నువ్వు.
చిట్టి అంకుల్ వచ్చారా?
డేట్ ఇక్కడ వేసారా?
ఆ, బాగున్నాం
బాగున్నారా ఆంటీ?
ఫ్రీగా ఉంటుంది.
స్వాతి.
వస్తున్నాయి తీసుకురాను.
ఇదేలే.
పట్టుకోనా?
పర్లేదు పర్లేదు. రాత్రి నుంచి చేతులను మక్క బాగా నొప్పి వచ్చేస్తుంది.
ఏమ్మా మటసం సల్పా
కాల్ ఏమైందక్క?
ఇది
మటసం సల్పా
అక్క ఏమీ రావు.
ఇమ్యూనిటీ తగ్గిందిరా.
అది తెలిసిపోతుంది మనకి.
ఇమ్యూనిటీ తగ్గితేనే ఏదైనా ఎంటర్ అవుద్ది.
వైరస్ రాదు అసలు, ఇమ్యూనిటీ బాగుంటాయి.
అవును, ఇమ్యూనిటీ లేదు. పిల్లోడికి పాలు ఇచ్చేదాన్ని, ఇంకా అలాగే బాగా.
నేను మానేసాను 2 సంవత్సరాలే.
మా వాడికి ఇంకా 2 నెలలు కదా.
ఆ రెండు అంటే కదా.
మొన్నే వచ్చి మొన్నే వచ్చేసి.
నేను
ఈ రెండు ఉన్నాయా? ఇగో ఇక్కడ అమ్మమ్మ కూతురు ఎక్కడన్నాడే వాళ్ళు అక్కడికి వెళ్ళకూడదు. ఏదో తెగులు వస్తున్నట్టుందిరా, ఏదో తెగులు బాగలేదు, ఈ తెగులుకి ఎక్కడికి వెళ్ళాలి ఏంటని నేను తెలుసున్న మెడికల్ షాప్కి వెళ్ళాను. వెళ్తే ఆ ముందు ఇతని దగ్గరికి వెళ్ళాను. రాఘవరావు ఉన్నాడు కదా, వాళ్ళ అబ్బాయి, ఆయన
కూర్చోనా?
దా చైర్లో కూర్చో.
చనిపోయాడు. ఆ రాఘవరావు
అదిగో చైర్లు కనిపించలేదు నీకు.
అక్కడ కూర్చోలేరు,
దగ్గరికి వెళ్తే అక్కడ అతను కొన్ని రాశాడు, కొద్దిగా నమ్మకం
అలా కూర్చో.
ఏయ్, తాతయ్య కూర్చున్నట్టు అలా కూర్చో.
కలిగింది, కానీ పూర్తిగా క్లియర్ అవ్వలేదు. అప్పుడు తెలుసున్న మెడికల్ స్టోర్కి వెళ్ళి ఇలాగ ఇలాగ ఉంటుందంటే పాపం మంచిగా ఇచ్చాడు.
గారు అలా జోక్గా మాట్లాడతారండి. అంటే ఆయనకు బాగోపోతే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా సరే కనిపెట్టలేకపోయారు, నీకైతే చాలా బాగా కనిపెట్టి తొందరగా చెప్పారు స్వాతి అని చెప్పేసి చిట్టి గారు మాట్లాడుతున్నారన్నమాట. ఆ విషయమే మాట్లాడుతున్నారండి. నిజమేనండి, తొందరగా ఆయన కనిపెట్టి చెప్పకపోతే మేము చాలా ప్రమాదంలో పడిపోదాం. దేవుడు నిజంగా మమ్మల్ని ఆ విషయంలో ఆయన దగ్గరికి నడిపించడం, ఆయన చేత చెప్పించడం, నిజంగా దేవుడు మాకు ఎంతో గొప్ప కార్యం చేశాడని మేము ఇప్పటికీ కూడా అలా ప్రార్థన చేస్తూనే ఉన్నాము.
లేదు కనపడేస్తుంది.
అంటే ఇప్పుడు ఆ
ఇయ్యి
కరోనా వైరస్ అని తెలియక ఐడెంటిఫై చేయలేక చనిపోయాడు.
మెడికల్ షాప్కి వెళ్ళడం, వచ్చి జబ్బు లేదంటే రెండు మాత్రలు ఇస్తే ఆవిడకి అప్పుడు ఏదో రిలీఫ్ ఇచ్చేది.
చిన్న మందు వేసుకోవడం.
ఇంటికి వచ్చి ఇంటికి చచ్చిపోవడమే.
ఇంక ఇంటికి వచ్చి రకరకాల ఈ రెండు తినేసేవాడు.
కానీ అంకుల్ గారు ఒక్క మందు కూడా పనిచేయదు తెలుసా? ఒక్క మందు పనిచేయదు. నాకు బాగా ఒక ఇంజక్షన్ చేశాడు, 2 మాత్రలు ఇచ్చాడు. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక డాక్టర్ ఇంజక్షన్ చేశాడు, ఒక్క మందు పనిచేయదు.
ఏదో రెండు ఇప్పుడు లేనుడు ఏం చేస్తాడు, వెళ్తాడు రెండు మాత్రలు
ఓన్లీ ఆయన
ఇంజక్షనే.
వేసుకుంటాడు, ముద్దని పడుకుంటాడు.
ఇంజక్షనే. ఫస్ట్ ఇంజక్షన్ చేసినప్పుడు కొంచెం బాగుందక్క.
నేను ఇది లాగలేదు ఇవాళ, ఇది లాగట్లేదు అంటాడు. తర్వాత ఈ లాగం మొత్తానికి
ఇంకా అలా. ఆ?
ఎన్ని ఎక్కిన తర్వాత పర్వాలేదని
ఏమి లేకుండా ఆడలేడు.
ఆహా, అదా.
అనిపించింది.
ఊపిరి ఆగిపోతే చచ్చిపోడా.
ఒక 3 రోజులు పోయాక కొంచెం నా ఐదో రోజు లేచి నుంచున్నాను, నుంచోబెడితే.
అయ్యే ఏదో అన్నం తిన్నాడు అలా పడుకుని కూడా చచ్చిపోయాడు అంటారు. ఇంకేమో తెలదు. వెళ్ళిపోవచ్చమ్మా, వెళ్దామంటే.
కానీ నవీన్ డాక్టర్ గారు టాప్ అండి.
నిజంగా
మొహమాటం
ఎల్ఐసి ఆఫీస్ పక్కనే.
ఎల్ఐసి ఆఫీస్ పక్కన కాదండి, ఎల్ఐసి ఆఫీస్ దాటాక పెద్ద గేట్ ఉందా, చిన్న గేటు, చిన్న గేట్కి
చాలా గ్రేట్.
కాదు.
ఎదురుగా, చిన్న గేట్కి ఎదురుగా
మొన్న కూడా మళ్ళీ మేము ఆయన దగ్గరికి వెళ్ళాం.
చిన్న గేట్కి ఎదురుగా అది టైల్స్ ఫ్యాక్టరీ, టైల్స్
వెళ్ళాం.
ఆ పక్కన.
అయ్యి
అంతే.
వాళ్ళు అలా కడుక్కుంటా ఉన్నారు, ఏదైనా ఇస్తే తింటానే ఉన్నారు.
తుల్లో దాసరి బాబుజీ వాళ్ళు తీసుకొచ్చారు.
వాళ్ళందరూ బతికున్నారు. మేము అందుకే వచ్చామని అందరూ పోయారు.
తుల్లో అంకుల్ గారు దాసరి బాబుజీ గారు తీసుకొచ్చారు కరోనా.
అలాగా దాసరి బాకీయా? ఆహా, కోమటోడు.
అలే అలే.
కాకినాడ పెళ్ళికి వెళ్ళి అక్కడి నుంచి వచ్చారు కరోనా తునికి.
ఆహా, నిజంగా దేవుణ్ణి నమ్మిన వాడు ఎన్నడూ చేరిపోరని ఇది రుజువు కాదా మరి?
అంతే అండి.
అది ఎక్కడా లేని ఇది, ఎవరికి తెలియంది ఇది. అలాంటిది వ్యాధి వచ్చింది, కొంచెం తక్కువలోనే అయింది అంటే మరి భగవంతుడు.
3 డేస్ అండి, 4th day dead కండిషన్కి వెళ్ళిపోయింది.
చూడండి మరి, అదే
ఆ 3 డేస్ ముందు నుంచి సిమ్టమ్స్ ఉన్నాయి కానీ డిటెక్ట్ చేయలేకపోయాను.
మనకి ఇదని తెలియదు.
దేవుణ్ణి నమ్మినోడు ఎన్నడూ చేరిపోరని ఆ భగవంతుడు బ్లెస్సింగ్స్ మీకు మీ ఫ్యామిలీ మీద ఎప్పుడు ఇప్పుడేంటి ఎప్పుడు నుంచే ఉంటుంది.
ఆ విషయంలో అయితే ఆ పిల్లలు దేవుడు.
అవ్వ మీరు చేసే పని, మీరు చేసే యొక్క ప్రేయరు ఆయన అది ఎప్పుడో మీ కుమ్మరిస్తానే ఉంటుంది. అది మాత్రం ఇప్పుడే కాదు, ఎప్పుడూ ఉంటుంది. మీ ఫస్ట్ నుంచి కూడా మీ సేవ అంతా ఆయనకే కదా. ఉండండి, భాగ్యం గారు వస్తాను.
అని
ఉండండి.
సరే, thanks అండి.
అక్క జాగ్రత్త.
అలాగే అమ్మా,
అంకుల్
కూర్చో
ప్రేయర్ చేయి,
అమ్మా
కొంచెం అక్కడ అలా అక్కడక్కడ జస్ట్ అలాగా స్లోగా అందుకుంటుంది అలాగా.
చేస్తాను.
ఒక 2 నెలలు పడుతున్నారు.
ప్రార్థన చేయండి అంకుల్.
2 నెలలు అంటే 4 నెలలైనా పర్లేదు.
4 నెలలండి.
మన మనిషి మనకైతే అలాగే తిరుగుతాయి. వస్తా ఉండండి.
అలాగే. దాసరయ్య గారని పెద్ద షాపులండి మా ఊర్లో. మాకు కరోనా వచ్చిందన్న టైంలో, మా తునికి ఏమీ లేదు అనుకున్న టైంలో పాపం వాళ్ళు ఏలో పెళ్ళికి వెళ్ళారంట. వాళ్ళ ద్వారాగా కరోనా వచ్చిందని అప్పుడు టీవీ న్యూస్ వార్తలు తెగ వచ్చేసి అందుకదే చెప్పుకొని తర్వాత ఇంకా చిట్టి గారు అయితే బయలుదేరిపోయారండి. ఇంతకు ముందు కూడా చెప్పాను కదా మీకు, చిట్టి గారు మన ఇంటికి వచ్చారు ఒకసారి, అప్పుడు కూడా చెప్పాను. సునీత మన దగ్గరే పెరిగింది చిన్నప్పుడని. ఇప్పుడేమో మా తునికి రెండో వార్డుకి కౌన్సిలర్ అండి తను. చిన్న వయసులోనే మంచి పదవి అయితే దేవుడు ఇచ్చాడు అనుకోండి. ఇంకా వాళ్ళకి బాయ్ చెప్తున్నాను, వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోతున్నారు అనమాట. బాయ్ రా, బాయ్
బాయ్ టాటా.
అండి. ఏమనుకోకు, మిమ్మల్ని కూర్చోబెట్టి ఆయన యత్ర గారిని మీ దగ్గర నుంచి వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళాను.
మేము మాట్లాడుకుంటున్నాం.
పోన్లేండి, అంటే వాళ్ళు వచ్చారు కదా అని.
అది ఏం కథ తీసాము?
పాస్టర్ గారు ఫస్ట్ వచ్చారు. పాస్టర్ గారితో మాట్లాడుతుండగా చిట్టి గారు వచ్చారనమాట. ఇంక నేనేమో ఎజ్రా గారినేమో పాస్టర్ గారి దగ్గర కూర్చోబెట్టి నేను వెళ్ళి చిట్టి గారితో మాట్లాడాను. చాలాసేపు కూర్చున్నారు. తర్వాత ఇంక ఎజ్రా గారు కూడా వచ్చి చిట్టి గారిని పలకరించి ఇంకా ఆయనతో మాట్లాడాక అప్పుడు ఆయన వెళ్ళాక ఇంక మేము కూడా పాస్టర్ గారి దగ్గరకు వచ్చి అంతసేపు కూర్చోబెట్టాం. సారీ అండి ఏమనుకోకుండా అని చెప్పాం. ఇంక మన ఇంటికి ఎవరన్నా భోజనం టైంకి వస్తే మటుకు దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరన్నా సరే భోజనం టైంకి అలాగే టిఫిన్ టైంకి వస్తే మటుకు కంపల్సరీ భోజనం పెట్టే పంపిస్తానండి. ఎందుకంటే మధ్యాహ్నం గట్లా అయినా పొద్దునైనా సరే, పాస్టర్లనే కాదు నేను ఎవరు వచ్చినా సరే మన ఇంట్లో భోజనం చేసి వెళ్ళాల్సిందే, అలా ఉంటుంది. మాకెందుకు అలా పంపించబుద్ధి అవ్వదు. ఇంక సరే ఇంకా ఆయనకు భోజనం పెట్టి ఆయన ముందు తిన్నా అన్నారు. తిన్నైనా సరే బతిలాడేస్తానండి నేను, ఏదోలా కొంచెం తినండి అంటాను. ఇంకా వాళ్ళు నా మాట కాదనలేక తింటారు భోంచేసి. ఇంకా ఆయన స్వాతికి ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసి
ప్రార్థిస్తుంటాను ప్రభువా. తనకిస్తున్నటువంటి ఇద్దరు బిడ్డలను కూడా దీవించండి. ఆ యొక్క బిడ్డల చదువు జ్ఞానమందును ఆరోగ్యమందును వర్ధిల్లింపచేయండి. అయినా తన భర్తనైనా తన ప్రభువా తను చేస్తున్నటువంటి ప్రతి పనిలోని ప్రతి తలంపుల్లో మీరు నడిపించి సహాయం చేసి నేను బిడ్డకి నైనా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం దయచేసి నైనా తండ్రి యథావిధిగా చక్కగా క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో అడిగి పొందుకుని.
ఇంకా పాస్టర్ గారు ప్రార్థన చేసేసి ఇంకా స్వాతితో మాట్లాడి కొంచెం స్వాతికి బలమైన మాటలు చెప్పి ఇంకా స్వాతి పాస్టర్ గారు అయితే బయలుదేరి వెళ్తున్నారండి. ఇంకా చాలామంది అండి ఇంకా అలాగ వస్తూనే ఉన్నారు. అసలు ఇంక ఇప్పటికీ ఇంకా అలాగా తగ్గలేదు. ఎవరో ఒకరు వస్తా ప్రార్థనలు చేస్తూ, అలాగే చాలామంది తెలియని వాళ్ళు మొన్నే తెలిసింది వదిన, లేకపోతే మొన్నే తెలిసింది అక్క, ఇలా జరిగిందంట అంటే ఇంక మనం ఎవరికి చెప్తామండి. ఇంకెవరో ఒకరి ద్వారాగా తెలిస్తే వాళ్ళు రావడం తప్ప. కొంతమంది సేవకులు అయితే చాలామంది ఫోన్ చేసి కూడా అమ్మ ఇలా జరిగిందంట కదా అనేసి ఫోన్లో కూడా ప్రేయర్ చేస్తున్నారండి. నిజంగా వాళ్ళందరికీ కూడా చాలా చాలా వందనాలు. బిడ్డ కోసం మా చర్చిలో ప్రేయర్ చేస్తున్నామమ్మా, మీరు బాధపడొద్దు, నడుస్తుంది, ఏం కంగారు పడకండి అని. కాదే డాక్టర్ గారు కొంచెం టైం పడుతుంది అన్నారు కదా, ఇంకా టైం పడుతుందండి. అయితే పర్వాలేదు కొంచెం, అంటే ఈ మధ్య మొన్న పడిపోయింది కదా, అందువల్ల ఆ రోజు కొంచెం నీరసంగా ఉంది. ఈలోపు కన్నా వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారండి. వాళ్ళు ఏదో పని మీద వచ్చారు, మన ఇంటి ఎదురుగా ఉంటారు, తెలుసు కదా మీకు, చాలామందికి పాత వాళ్ళకి అయితే తెలుసు. కన్నా, అవ్వ, దయమ్మ వీళ్ళందరూ వాళ్ళైతే హైదరాబాద్లో పని చేసుకోవడానికి అయితే పిల్లలు అక్కడ ఉంటున్నారు. ఇంక వాళ్ళైతే బయలుదేరి వెళ్ళడానికి ఇంకా ఇంటికి వచ్చి అంకుల్ గారి చేత ప్రేయర్ అయితే చేయించుకున్నారు. వాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే ఇంకా ఏ విషయానికన్నా ప్రతి చిన్న విషయానికి అవనివ్వండి పెద్ద విషయానికి ప్రేయర్ చేయించుకొని వెళ్తారు.
ఆడికి ఇంకా తెలియదు, అదే మార్కెట్ కి హాస్పిటల్ పెట్టడానికి అనేసి వస్తాను.
అలాగేరా.
ట్రావెలింగ్ సగం జీతం పోద్ది.
10 మంది వస్తే 10,000
అలాగేమ్మా, జాగ్రత్త అమ్మ, అలాగేరా.
బాయ్ కాదు.
ఏమ్మా తాతయ్య, ఎందుకు ఎందుకు ప్రార్థనకా? ఎందుకురా చెప్పు, ఎందుకు రమ్మంటున్నాడు తాతయ్య? ఆ? ఆ? ఎందుకు రమ్మంటున్నాడు? ఆ? ప్రార్థనకా?
తర్వాత ప్లేట్లు కడిగాను.
ప్రార్థనకా? ప్రార్థనకా? నడండి మీరు డప్పు, మీరు పాట పాడండి, నేను వస్తున్నాను. మీరు పాట పాడండి, నేను వచ్చేస్తున్నాను. వెళ్ళరా, నువ్వు డ్రమ్ము కొట్టు. క్యాండీ బాబు, నువ్వు డ్రమ్ము కొట్టు, నేను వచ్చేస్తున్నాను. అలాగే నడు, డ్రమ్ కొట్టే నువ్వు. క్యాండీ బాబు, డ్రమ్ కొట్టే. ప్రార్థన స్టార్ట్ అయితే చాలండి క్యాండీ బాబుని ఇంకా పినిహాసు వచ్చి ఆ తాత పిలిచాడు రా అని పిలుస్తారండి నన్ను బెడ్రూమ్లో ఉంటే. ఇంక సరే నేనైతే ఇంక ప్రేయర్కి వెళ్ళాను. స్వాతికి బాగాలేదు కదా, ఇంక పడుకొని ఉంది, ఇంక తను లేపలేదు మేము. ఇంక మేమే ఇంకా ప్రేయర్ అది చేసుకొని భోజనం చేసి పడుకున్నప్పుడు అలుగుతుందండి మా విన్ని. ప్రతి చిన్న విషయానికి ఈ మధ్య ఎందుకో బాగా ఎక్కువ అలుగుతుంది ఆవిడ. వాళ్ళ తాత చూడండి ఎలా బతిలాడుతున్నాడు. పడుకోమ్మా,
కొంచెంసేపే అలుగుతారు, అంతసేపు అలిగితే విలువ ఉండదు.
తాత దగ్గర పడుకో, మా అమ్మ కాదు.
అమ్మమ్మ దగ్గర పడుకోవచ్చు, అమ్మమ్మ దగ్గర ఎచ్చ ఉంటుంది.
అలిగితే 5 నిమిషాలు రా, ఎక్కువసేపు అలగదు.
నిన్ను ఎవడ పిలవదు, మీ తాత కాదు మధ్యలో.
నేను ఎవరు ఏడిపించారమ్మా?
నువ్వే ఏడిపించావు నన్ను.
ఇక వాళ్ళ అమ్మకు బాగోలేని కాడి నుంచి గారం ఎక్కువైపోయిందండి. ఇంకా గారం పడుతుంది మరి. ఇంకా అలా ఉందండి. ఇంకా వాళ్ళ తాత బతిలాడుతున్నాడు పాపము, తీసుకొచ్చుకుంటున్నాడు. ఇదండి వీడియో. అందరి కోసము ప్రేయర్ చేస్తున్నాము. మన సబ్స్క్రైబర్స్ అందరి కోసము, నా వీడియో చూస్తున్న అందరి కోసం చేస్తున్నాను. నేను ప్రతిరోజు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. మీరు కూడా మా కోసము, స్వాతి కోసము ప్రేయర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి. అలాగే ప్రేయర్ చేయండి తప్పనిసరిగా, ఇంకా బాగా నడవాలి స్వాతి అని. ఇదండి వీడియో. ఉంటానండి మరి, బాయ్ అండి.